అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 37. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అనంత గురించిన వివరాలు ఏమైనా తెలిసేమో అని తను అంతకుముందు పనిచేసిన అనాథాశ్రమం సార్కి కాల్ చేసింది వీణ. అనంత మరణ వార్త విని బాధపడిన ఆయన తనకి అనంత గురించిన వివరాలు ఏవీ తెలియవని, కాకపోతే ఓసారి ఆశ్రమానికి డొనేషన్ ఇచ్చాడని, దాంట్లో ఏమైనా అతని వివరాలు రాశాడేమో చూస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వీణ అనంత కోసం ఆలోచిస్తూనే వర్క్లో పడిపోయింది. కాసేపటికి తరుణ్ వచ్చి, ఏమైంది వీణ, ఏదైనా విషయం తెలిసిందా అంటూ ప్రశ్నించాడు. లేదు తరుణ్, అదే పనిలో ఉన్నాను. నువ్వన్నట్టుగానే అనంత వివరాలు కనుక్కుని తనని చంపిన వారికి శిక్ష పడేలా చేస్తాను అంది వీణ స్థిరంగా. That's good. అవును, ఇంతకుముందు నువ్వు ఎక్కడ ఉండేదానివి? నీ ఫ్యామిలీ ఎక్కడుండేది? అసలు నీ గురించి ఒక్క విషయం కూడా తెలియదు నాకు. నా పుట్టినరోజున మా తాతయ్య ఆ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళేవారు నన్ను. అలా ఆ ఆశ్రమంలోని సార్ నాకు పరిచయం. ఆ పరిచయం తాతయ్య చనిపోయిన తర్వాత కూడా కొనసాగుతూనే ఉంది. నా ప్రతి బర్త్డేకి వెళ్ళి ఆశ్రమానికి కొంత అమౌంట్ ఇచ్చి ఆ తర్వాత కాసేపు అక్కడే గడిపి వచ్చేయడం నా అలవాటు. అలా సార్తో ఇంకాస్త చనువు పెరిగింది. ఆ చనువుతోనే ఆయనకి ఫోన్ చేసి మా సార్ విషయం చెప్పి ఎవరైనా మంచి వాళ్ళుంటే చెప్పమని చెప్పాను. ఆయన నీ పేరు సజెస్ట్ చేశారు. నువ్వు వచ్చి జాయిన్ అయ్యి నీ మీద మహీ సార్ నమ్మకం పెంచుకునేలా మసులుకుంటున్నావు. ఇప్పుడు నిన్నెంతగానో ప్రేమించినవాడు చనిపోయాడు అని బాధపడుతున్నావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నా వంతుగా నేనేం చేయాలో చెప్పు, ఏం చేయమన్నా చేస్తాను అన్నాడు తరుణ్ హామీ ఇస్తూ. Thank you Tarun, కానీ నా గురించి అందరూ తెలుసుకోవడానికి ఏమీ లేదు. నేను ఓ అనాథని, అదే ఆశ్రమంలో పెరిగాను. ఆ తర్వాత పై చదువు నిమిత్తం వేరే ఊరు వెళ్ళాను. అక్కడే పరిచయం అనంత్.
అతను ప్రేమనేవాడు, నేనేమో కాదనేదాన్ని. అలా అక్కడ చదువు పూర్తయి మళ్ళీ ఆశ్రమానికి తిరిగి వచ్చే వరకు మా ఇద్దరి మధ్య ఆ వాదన కొనసాగుతూనే ఉంది. ఆ తర్వాత నాకు ఇక్కడ జాబ్ ఆఫర్ రావడం, నేనొచ్చి జాయిన్ అయిపోవడం, అనంత్ కూడా నాతోనే ట్రైన్లో ట్రావెల్ చేసి ఇంటికి వెళ్ళడం జరిగింది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. తానేమో శవంలా మారిపోయి నాకు తెలియకుండానే నేను తనని లవ్ చేశానని తెలిసేలా చేశాడు. అంటారు కదా, ఏదైనా దూరమైతేనే దాని విలువ తెలుస్తుంది అని. అతను నాకు పక్కనే కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంటే తన విలువ తెలిసేది కాదు, అతని ప్రేమ గురించి కూడా అర్థం కాలేదు. కానీ అతను చనిపోయాక మాత్రం అర్థమైంది నాకు, అతను నన్ను ఎంతగా ప్రేమించాడు అని. ఆ బాధని నేను జీవితాంతం మోస్తూనే ఉండాలి అంది వీణ చాలా బాధగా. నిజమే, కానీ నీ భారం కాస్తైనా తీరాలి అంటే అతని చావు రహస్యం ఏమిటో నువ్వు కనుక్కో. దాంతో కొంతైనా నీ గుండెలోని భారం తగ్గుతుందేమో అంటూ ఉండగా మళ్ళీ కాల్ చేశాడు ఆశ్రమంలోని సారు వీణకి. చెప్పండి సార్, ఏమైనా వివరాలు తెలిసాయా? ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఆసక్తిగా ప్రశ్నించింది వీణ. అతను ఉన్నన్నాళ్ళు కనీసం తనని పట్టించుకున్నన్నా పట్టించుకోలేదు. చనిపోయాక మాత్రం తెగ బాధపడిపోతున్నావు. అడిగితే ఏమీ లేదంటావు. కానీ నీకు తనంటే ఇష్టమని అర్థమైంది. అదే మాట వాడికి చెప్పుంటే కనీసం ప్రశాంతంగా అయినా చనిపోయేవాడేమో. వాడికి తీరని ఆత్మశోభ మిగిల్చావు నువ్వు అన్నారాయన చాలా బాధగా. సార్, మీకు నా కోసం తెలిసి కూడా ఇలా అనడం కరెక్ట్ కాదు. నా వల్ల తన లైఫ్ నాశనం కాకూడదు అనే కదా నేను నా గతం గురించి అతనికి చెప్పలేదు, అతన్ని దూరంగా పెట్టింది బాధగా బదులిచ్చింది వీణ. జరిగిపోయిన గతం ఎందుకు వాడి జీవితాన్ని నాశనం చేస్తుంది వీణ? అయినా ఒక్కసారైనా వాడికి నీ గతమేంటో చెప్పావా? చెప్తే వాడు అర్థం చేసుకుంటాడో లేదో అని చెప్పకుండా వాడిని దూరం పెట్టేదానివి. వాడికి తీరని వేదన మిగిల్చి వాడి ఆత్మకి శాంతి లేకుండా చేశావు అంటూ ఎద్దేవా చేశారాయన. సార్, మీరు నన్ను ఇంకా బాధ పెట్టాలని చూడకండి. తన కోసం ఏమైనా తెలిస్తే చెప్పండి, అంతేకాని అవకాశం దొరికింది కదా అని నన్ను నిందించకండి కాస్త కటువుగా బదులిచ్చింది వీణ.
ఈ పొగరు మాత్రం తగ్గలేదు నీకు. దీనివల్ల నువ్వేం కోల్పోయావో తెలిసి కూడా నీ పద్ధతి మార్చుకోలేదంటే నిన్నేమనాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు వీణా. సరే, నువ్వెలాగో మారవని నాకు తెలుసు. నీతో వాదించి నేనెందుకు బాధపడ్డం కానీ అనంత్ ఇచ్చిన డొనేషన్ అయితే క్యాష్ కాదు, చెక్ ఇచ్చాడు. అయితే అది నీ పేరు మీద ఇచ్చి వైఫ్ ఆఫ్ అనంత్ అని రాశాడు అని ఆయన అనగానే అప్రయత్నంగా వీణ కళ్ళల్లో బాధ తొణికిసలాడింది. నీకు నేనంటే ఎందుకురా అంత పిచ్చి అనుకోకుండా ఉండలేకపోయింది వీణ మనసులో. ఆ చెక్ నెంబరు, బ్యాంక్ పేరు నోట్ చేసుకొని ఎంక్వైరీ చేస్తే ఏమైనా వివరాలు తెలుస్తాయేమో అంటూ సారు ఆ వివరాలు చెప్తుంటే నోట్ చేసుకుని thank you sir అంది నెమ్మదిగా. అవసరం లేదు, కానీ ఇక మీదటైనా ఆ పొగరు తగ్గించుకో, లేదంటే లైఫ్లో ఓ ఆనందమే లేకుండా పోతుంది నీకు అని ఫోన్ కట్ చేశారు ఆయన కోపంగా. ఆయన అన్నదే తలుచుకుని కాసేపు బాధపడినా ఆ వెంటనే తేరుకుని, తరుణ్, నాకు ఈ చెక్ డీటెయిల్స్తో అకౌంట్ హోల్డర్ అడ్రస్ కనుక్కొని చెప్పగలవా అంది తరుణ్ వైపు చూస్తూ. షూర్ వీణా అంటూ ఆ డీటెయిల్స్ ఫోటో తీసుకుని తనకి తెలిసిన ఫ్రెండ్కి చెప్పడానికి ఫోన్ చూస్తూ ఆమె ఛాంబర్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు తరుణ్. వీణ మాత్రం మళ్ళీ ఆలోచనలో పడిపోయింది. మరి వీణ అనంత్ గురించి తెలుసుకోగలదా లేదా? తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.